Hello friends, welcome to Sri vlogs. ఇవాల్టి Sri vlogs వచ్చేసరికి చాలా అంటే చాలా ఫన్నీగా క్రేజీగా ఉంటుంది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి అండ్ ఎంజాయ్ చేయండి. అయితే ఈరోజు ఈ బుడ్డోడ్ birthday, అదేనండి మా డే కేర్ పిల్లోడు birthday ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం చూసేద్దామా? ఈ బుడ్డోడి పేరు వచ్చేసరికి సత్యాన్స్. ఈ సత్యాన్స్ అండి చాలా అంటే చాలా నాటీ బాయ్ అండి. అసలు ఇంట్లో అయితే అన్నం తినడు. డ్రెస్ వేసుకోవడానికి అంటే చివరిగా birthday డ్రెస్ వేసుకోవడానికి కూడా అసలు మారం చేసి birthday డ్రెస్ అంటూ వేసుకోలేదండి. ఇంకా మొత్తానికైతే వాళ్ళ మదరు ఆ birthday డ్రెస్ని మాకైతే ఇచ్చేశారు. మాకు ఇచ్చేసిన తర్వాత అయితే మా మిస్సెస్ వేశారు. అప్పుడైతే వేసుకున్నాడు. చక్కగా చూశారుగా, చక్కగా ఎంజాయ్ చేశాడు. కేక్ కటింగ్ అయినా సరే, నెక్స్ట్ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయటం అయినా సూపర్గా ఎంజాయ్ చేశాడు. ఆ బుడ్డోడితో పాటు పిల్లలందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళతో పాటు మా మిస్సెస్, మా పాప కూడా సూపర్ అంటే సూపర్గా ఎంజాయ్ చేశారండి. మా ఫాదరు మిస్ అయ్యాం. అయితే ఎందుకు మిస్ అయ్యాం అన్నది మీకు ఈ వీడియో చివరిలో అయితే తెలుస్తుంది. చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
ఇప్పుడు అందరికీ పెట్టు, చిన్న చిన్న మొక్క అందరికీ. ఉండు, నేను కట్ చేస్తున్నా. ఉండు, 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 ఉండు. బస్ చాలు. నువ్వు చేయి కడిగేసుకో, అక్కడ వాష్ బేసిన్ ఉంది, వెళ్ళు. నీకు మళ్ళీ ఇస్తాను, వెళ్ళు, నువ్వు వెళ్ళు, అటు నుంచి వెళ్ళు. ఉండు, నీకు ఇస్తాను. ఆగు. నెక్స్ట్ మళ్ళీ కొంచెమే పెట్టండి నాన్న. జస్ట్ తిను. నువ్వు ఇటు చూడు. బస్ వెళ్ళు, నువ్వు వెళ్ళు. నెక్స్ట్ రా, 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 రా. కొద్ది కొద్దిగా తిను, అందరూ అక్కలు పెడుతున్నారు. ఉండు, నేను తీస్తాను. సర్లే సర్లే రా, నువ్వు వెళ్ళు. అటు చూడు, అటు చూడు, తిను. నువ్వు వెళ్ళు నెక్స్ట్. ఉండు, ఎక్క పెడతాను. తీసుకో నాన్న, అలా చేత్తో కొంచెం తీసుకో, వాడు ఎక్కువ తిన్నాడు. Very good. Thank you చెప్పు అందరికి. Thank you అని అక్క అని చెప్పు. Thank you అక్క. అందరికి.
ఇంకా చాలు. అటు చూడు, కేక్ మీద కూడా చెయ్యి ఉండు.
ఇక్కడ చూడండి. ఏయ్.
నువ్వు షేక్ ఇవ్వరా వాడికి. నువ్వు thank you చెప్పు సత్యానికి, thank you చెప్పు.
Right hand.
ఇలా నిల్చోండి, ఇటు చూడు, ఇటు చూడు, అక్క వైపు చూడు. Thank you చెప్పు. Thank you. వెళ్ళిపో. నెక్స్ట్ నువ్వు రా నాన్న. నీకు ఇస్తా, నీకు ఇస్తాను. Thank you చెప్పు. నెక్స్ట్ నెక్స్ట్ రండి. ఓయ్, ఉండు. Thank you చెప్పు ముందు. Thank you. Next నీకు ఈ చేత్తో, ఈ చేత్తో. Thank you. Next next thank you చెప్పు ముందు. నాన్న ఇప్పుడే ఎవరు ఓపెన్ చేయొద్దు, పట్టుకోండి అందరూ చెప్తారు. నెక్స్ట్ దా, అటు నుంచి రా, అటు నుంచి రా.
చూసారుగా ఫ్రెండ్స్, కేక్ కటింగ్ అయిన తర్వాత అయితే అబ్బాయి అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అలాగే అందరికీ కేక్ పంచిపెట్టిన తర్వాత పిల్లలంతా ఈ విధంగా పాటలు అయితే పెట్టుకొని డ్యాన్స్ చేశారు. ఇక్కడ కాపీ రైట్ పడతాయని మెయిన్ ఇష్యూతోనే నేను ఇక్కడైతే మ్యూట్ చేశాను. కానీ వీళ్ళైతే డిఫరెంట్ డిఫరెంట్ సాంగ్స్ పెట్టుకొని సూపర్ అయితే ఎంజాయ్ చేశారండి. చూసారుగా ఫ్రెండ్స్, బుడ్డోడైతే birthday ని చాలా ఎంజాయ్ చేశాడు. కేక్ కటింగ్, పిల్లలకి ఏదైనా కేక్ కటింగు, అలాగే ఈ ఫ్రెండ్స్తో కలిపి సర్వ్ చేసుకోవటమైనా డ్యాన్సెస్ చేయటమైనా చాలా ఇష్టం కదండి. అందుకే బర్త్డేస్ వస్తే మాత్రం పిల్లలందరినీ కలవనివ్వండి. దాని మూలాన ఏంటంటే పిల్లల్లో షేరింగ్ నేచర్ అనేది పెరుగుతుంది. అదేవిధంగా ఆ డేని కూడా కంప్లీట్గా ఎంజాయ్ చేస్తారు. అయితే మా డే కేర్ బాబు birthday అయితే మీరు కంప్లీట్గా ఎంజాయ్ చేశారు కదా. ఇప్పుడు నేను, మా మదరు, మా ఫాదరు ఎక్కడికి వెళ్ళామనేది చూసేద్దాం పదండి. చూసారుగా ఫ్రెండ్స్, ఈ బారసాల ఫంక్షన్కి అయితే నేను వచ్చాను. ఈ బారసాల ఎవరు అంటే మా చెల్లి వాళ్ళ మరిదికి పాప పుట్టింది. ఆ పాప బారసాల ఫంక్షన్కే మేము వచ్చామండి. ఇక్కడ మేము కూడా చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం. అలాగే నైట్ డిన్నర్ కూడా ఇక్కడే కంప్లీట్ చేసుకుని ఇంటికి వెళ్ళాం. <laughs> అరే రే, మీకు చెప్పడం మర్చిపోయాను కదా, పాపకైతే త్రిషిక అని పేరు పెట్టారండి. పేరు కూడా చాలా చాలా బాగుంది కదా.
అంతే, ఇవాళ Sri vlogs ఇంతే. మరి మీకు నచ్చిందా? అయితే మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా ప్రెస్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేయటం అస్సలు మర్చిపోకండి. Thank you friends, bye bye.